నమస్తే గైస్, ఫస్ట్ అయితే ఈ వీడియో ప్లే చేస్తాం. ఫస్ట్ ఈ వీడియో చూసేయండి. చూసి వచ్చిన తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుంది. చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు మొత్తం దీని గురించి మాట్లాడుతూ ఉంది.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా. నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
లేదు బ్రో, మైండ్ వెళ్ళిపోతాయి.
అరే,
He went from hi daddy to hi నాన్న.
he went from pedo నాన్న టు పెదనాన్న. ఓకే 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 అరే, ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లెట్ ఇది. He went from this to this అనేది ఏమన్నా పెట్టండి లైవ్ చాట్ లో.
I'm going from stream to jail after this conversation with Praneeth and DNR bro.
Bro, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth.
Video చూసారు కదా, ఈ వీడియోలో మీకు ఏం అర్థమైంది అదైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ ఈ వీడియో గురించి చెప్తాను. అసలు ఈ వీడియో అంటే 2 డేస్ బ్యాక్ ఈ వీడియో జరిగింది. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ చాలా ఇబ్బందికరంగా, చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక చిన్న పాప ఇంకా వాళ్ళ ఫాదర్ మధ్య రిలేషన్ని కొంతమంది యూట్యూబర్లు దాన్ని వేరే విధంగా యూస్ చేసుకుని వాళ్ళ యొక్క వ్యూస్ కోసము వాళ్ళు రోస్టింగ్ చేసి వాళ్ళు వ్యూస్ పెంచుకోవడానికి, వాళ్ళ సబ్స్క్రైబర్స్ పెంచుకోవడానికి ఈ విధంగా ఇంత కిందకి దిగజారి ఈ విధంగా చేస్తారని ఎవరు అనుకోలేదు. ఆ విధంగా చేశారు కాబట్టి పెద్ద పెద్ద యూట్యూబర్లు, పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు, ఇంకా మన తెలంగాణ సీఎం దాకా దీని గురించి రియాక్ట్ అయ్యారు. అంత ఘోరంగా దీంట్లో ఏముంది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
లేదు లేదు, it will be more like open your mouth.
ఈ వీడియోని క్రియేట్ చేసింది కొంతమంది యూట్యూబర్లు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు అంటే వీళ్ళు రియాక్ట్ అవుతా ఉంటారు. ఏదైనా ట్రైలర్ తీసి రియాక్ట్ అవుతారు, లేదా ఇంకేదైనా క్లిప్స్ ఉంటే ఆ క్లిప్స్ ని వీళ్ళు ప్లే చేసుకుంటే దాంట్లో ఉన్న రియల్ కంటెంట్ ని పక్కన తీసేసి వీళ్ళు దానికి వాయిస్ ఓవర్ ఇచ్చే దాని గురించి వీళ్ళు కామెడీ క్రియేట్ చేస్తే వీళ్ళు వ్యూస్ తెచ్చుకుంటారు. ఆ విధంగా జరిగే తరుణంలో చాలా చేశారు, చాలా చేశారు. కానీ ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి ఇది ఇంత వైరల్ అయ్యి ఇంత ఇంపాక్ట్ అయింది. లేదంటే దీని గురించి పెద్ద పట్టించుకోరు. వీళ్ళు ఏం చేశారంటే ఒక చిన్న పాప ఇంకా వాళ్ళ ఫాదర్ ఒక రీల్ క్రియేట్ చేశారు. ఆ రీల్ ఏముందంటే వాళ్ళ నాన్న వచ్చి ఇంట్లోకి వస్తారు, ఆ పాపను ఏదో కొట్టేట్టుగా అట్లా బెల్ట్ తీస్తారు. కానీ దగ్గరికి వెళ్ళి కొట్టకుండా ఆ బెల్ట్ మీద ఆ పాపను కూర్చోబెట్టి ఉయ్యాలా ఊపుతారు. అది వాళ్ళు చేసిన చిన్న రీల్. ఆ రీల్ బాగానే పోయింది అంత. వీళ్ళు ఆ రీల్ ని తీసుకుని వీళ్ళు దాన్ని వేరేగా క్రియేట్ చేసి దాన్ని కొంచెం వల్గర్ గా ఇదిగా క్రియేట్ చేయడం వల్ల ఇది చాలా వైరల్ అయిపోయి చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళంతా దీని గురించి రియాక్ట్ అయ్యారు. అసలు దీనికి అక్కడ ఒక చిన్న పోయం యూజ్ చేశారు, ఓపెన్ your mouth హ హ హ అని. అది ఎంత వల్గర్ గా ఉంది. అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంది అసలు ఇలా విధంగా తీసారైతే నిజంగా అనుకోలేదు. ఇలాంటి యూట్యూబర్స్ వల్లే ఇంకా కొంతమంది మంచి యూట్యూబర్ల వాళ్ళ యొక్క ఇది కూడా చాలా డ్యామేజ్ ఉంది. ఏం జరిగిందంటే అసలు ఫస్ట్ ఇక్కడ వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ప్రణీత్ హనుమంత్, పి హనుమంత్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది. వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఏదైనా ఒక కంటెంట్ తీసుకొని దాన్ని వీళ్ళు కొంచెం వేరేగా క్రియేట్ చేసి దాన్ని కొంచెం ఫన్నీగా క్రియేట్ చేసి, అంటే నార్మల్ ఫన్నీ కాదు, కొంచెం వల్గర్గా ఉండే ఫన్నీ క్రియేట్ చేసి దాన్ని వీళ్ళు పోస్ట్ చేసేవాళ్ళు. అది కూడా ఎలా అంటే లైవ్ లో చేస్తారు. వీళ్ళు ఒక నలుగురు ఐదు మంది ఫ్రెండ్స్ ఒక గ్రూప్ గా క్రియేట్ అయ్యి వీళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేసేటప్పుడు ఈ వీడియోని తీసుకోవచ్చు, దాన్ని చాలా వర్గాలుగా క్రియేట్ చేయడం వల్ల దీని మీద చాలా ఇష్యూస్ క్రియేట్ అయినాయి. ఎందుకంటే అక్కడ చిన్న పాప, చాలా చిన్న పాప ప్లస్ వాళ్ళ ఫాదర్ మదర్ రిలేషన్ ఈ విధంగా అసలు వీళ్ళు మెయిన్ మోటివ్ ఏంటంటే వీళ్ళు ఎలా అంటే ఇప్పుడు మనమున్న ఒక హ్యాండిక్యాప్ పర్సన్ ఉన్నారు లేదా ఇంకేదైనా పర్సన్ ఉంటే వాళ్ళని చూసి మనం జాలిగా అంటే ఫిజికల్గా ఏదైనా ఛాలెంజ్ ఉన్న పర్సన్ చూసి మనం జాలిగా ఫీల్ అవుతాం. అలా ఫిజికల్ గా ఉన్న పర్సన్ ని వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఇంకోలాగా క్రియేట్ అంటే ఇంకొకలాగా క్రియేట్ చేసి దాన్ని వీళ్ళు కామెడీగా క్రియేట్ చేస్తారు. అది కొంతమంది ఆడియన్స్ నచ్చుతుంది కానీ అందరికీ నచ్చకపోవచ్చు. ఆ విధంగా చేయడము, ఇంకా వాళ్ళ మీద రోస్ట్ చేయడము, లేదా వాళ్ళని అంటే మానసికంగా అంటే అది ఎలా అంటే వాళ్ళు ఆ వీడియో చూసి ఏంద్రా ఈ విధంగా ఒక వీడియో క్రియేట్ చేస్తారా అన్నట్టుగా వాళ్ళు చేసేది. ఒక ఎక్కడైతే మనం జాలి చూపించాలో అక్కడ జాలి చూపించుకుని దాన్ని ఇంకో వల్గర్గా క్రియేట్ చేసి దాన్ని కామెడీ క్రియేట్ చేసి ఆ విధంగా వీడియోస్ చేస్తే వీళ్ళు వ్యూస్ తెచ్చుకుంటారు. ఆ విధంగా చేయడంలో ఒక చిన్న పాప వాళ్ళ ఫాదర్ మధ్య చిన్న చిన్న ఒక చిన్న రీల్ వాళ్ళు దాన్ని వేరే ఘోరంగా అసలు చెప్పాలంటే నాకే చాలా కష్టంగా ఉంది. ఆ విధంగా మీకు ఆ వీడియో చూస్తున్నారు కాబట్టి ఇంకొకసారి ఆ వీడియో ఇప్పుడు ప్లే చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి.
Jail after this conversation with Praneeth and DNR bro.
Bro, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. Ha ha ha. లేదు లేదు, it will be more like open your mouth.
ఇప్పుడు ఇలా వీడియో చూసి వచ్చారు కదా, ఇప్పుడు తెలుస్తుంది కదా ఆ వీడియోని ఆ విధంగా క్రియేట్ చేసినారు. అంటే ఒక చిన్న వాళ్ళు ఏదో చిన్న స్కిట్ లాగా చేసుకుని దాన్ని వీళ్ళు మధ్యలో ఏదేదో యాడ్ చేసి దాని విధంగా ఈ పి హనుమంతు, ప్రణవ్ హనుమంతు ఆయన ఏదో ఒక పెద్ద యూట్యూబర్ అంటే ఫ్యాషన్ యూట్యూబర్ వాళ్ళ తమ్ముడు అంటే అది ఇంకా మనం రివీల్ చేయలేదు. అది కూడా రివీల్ చేసి నేను నెక్స్ట్ వీడియో దాని గురించి కూడా చెప్తాను. ఇప్పుడైతే దీని గురించి ఫస్ట్ మన sai dharam tej గారికి అయితే ఒక సెల్యూట్ కూడా. ఎందుకు ఫస్ట్ మన sai dharam tej గారు దీన్ని రియాక్ట్ అవ్వడం వల్లే ఇంత వైరల్ అయింది, లేదా ఇంత వైరల్ అయ్యి ఉండదు. నార్మల్గా మనకి ప్రతిసారి మన ఏపీలో ఇలాంటి చిన్న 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 పిల్లల మీద ఇష్యూలు జరుగుతాయి, అది అట్లా వస్తుంది, అది వెళ్ళిపోతుంది, ఆ విధంగా వెళ్ళిపోయింది. కానీ ఆయన రియాక్ట్ అవ్వడం వల్ల అది అలా అలా స్టెప్ బై స్టెప్ అయిపోయి ఇప్పుడు మన తెలంగాణ సీఎం గారు కూడా రియాక్ట్ అయ్యి వీళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేశారు. ఎందుకంటే చిన్న పిల్ల అంటే ఒక మనిషిని మానసికంగా హింసిస్తే కూడా దాన్ని కూడా మన కేసు ఫైల్ చేయొచ్చు. మన వీడియోని ఫన్నీ వేలో తీసుకుని పెద్ద ప్రాబ్లం లేదు, కానీ మన వీడియోని మన పర్మిషన్ లేకుండా దాన్ని ఘోరంగా క్రియేట్ చేసి మన మనసు నొప్పించే విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద లీగల్ యాక్షన్ తీసుకుంటారు కదా, దాని మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటే ఇప్పుడు ఆయన హనుమంతు వచ్చి నన్ను క్షమించండి క్షమించండి, కానీ ఈ ఒక్క వీడియో కాదు, అసలు ఆయన ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఘోరంగా చాలా వీడియోస్ గురించి ఈ విధంగానే ఫన్నీగా ఉంటాయి. ఈ వీడియో జరిగేటప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు ఒక 5 మంది ఫ్రెండ్స్ అంతా ఒక లైవ్లోకి వచ్చి దీన్ని క్రియేట్ చేసాడు. దీన్ని ఆ విధంగా ఫన్నీగా క్రియేట్ చేసి, అంటే ఫన్నీ అంటే నార్మల్ ఫన్నీగా చాలా వర్గల్గా మాట్లాడే దాని గురించి అసలు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కూడా చాలా బాధగా, ఎందుకంటే మన ఇంట్లో ఒక చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి మనం దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు. మీరు ఆ వీడియో చూసారు కాబట్టి మీకు దాని గురించి అర్థమైతే దయచేసి యూట్యూబర్లు మీ కంటెంట్ కోసం ఇలా పిచ్చి పిచ్చి పనులు అయితే చేయొద్దు. ఎందుకంటే మీ ఓన్ కంటెంట్ చేయండి, కానీ మీరు ఒకవేళ దాన్ని మీరు ఒకవేళ దాన్ని మీరు ఇంకో వేలో తీసుకోవాలంటే ఫన్నీ వేలో తీసుకొని, కానీ ఆ వీడియో తీసిన వాళ్ళకి వాళ్ళు కష్టపడి వాళ్ళు ఎంతో కష్టపడి తీసిన వీడియోని మరి ఇంకోలా తీసుకొని దాన్ని వేరేగా తీసుకెళ్ళి పోర్ట్రేట్ మాత్రం చేయొద్దని దయచేసి. ఎందుకంటే మనం ఎంతైనా రోస్ట్ చేయండి, రోస్ట్ ఛానల్ కానీ మీమ్స్ ఛానల్కి మాత్రం నేను చెప్తున్నాను, మీరు ఎంత రోస్ట్ ఎంత మీమ్స్ అయినా చేయండి, కానీ అటుపక్క ఉండే మనిషి ఒక్క మనసు నొప్పించకుండా చేస్తే అది వాళ్ళకే సేఫ్, మీకు సేఫ్. ఇప్పుడు ఆ మనిషి నొప్పించి ఈ వీడియో చూసి తను ఏమైనా చేసుకుంటే ఇంకా లైఫ్ లాంగ్ మీరు దాని బాధ్యత వహించాలి, మీరు లైఫ్ లాంగ్ దాని గురించి బాధపడాలి. కాబట్టి రోస్టింగ్ ఛానల్ చేసే వాళ్ళకి, మీమ్స్ చేసే వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించండి. ఇలాంటి వీడియోస్ మాత్రం కొంచెం తగ్గించండి, చేయండి, కానీ అది ఫన్నీ వేలో చేయండి. వాళ్ళు ఆ వీడియో చూసుకొని నవ్వుకోవాలి, అసలు అలాగే చేయాలి. కానీ అసలు ఎంత మంచి కంటెంట్ వాళ్ళు చేశారంటే దాన్ని మీరు ఎంత వల్గర్గా దాన్ని క్రియేట్ చేసినప్పుడు అసలు ఆ ఫాదర్ ఆ వీడియో చూసి ఎంత బాధపడ్డాడు. ఇప్పుడు ఆ వీడియో ఇప్పుడు మన ప్రపంచం మొత్తం తిరుగుతుంది. ఆ వీడియో ఖచ్చితంగా ఆయన దగ్గర ఉంటుంది, ఆయన చూసి ఎంత ఫీల్ అయి ఉంటారు. కాబట్టి ఈ phanumantu మీరు ఇప్పుడైనా కూడా కొంచెం మైండ్ తెచ్చుకొని ఎలాంటి వీడియోస్ క్రియేట్ చేయాలి, ఎలాంటివి చేయాలో మీరు కొంచెం అర్థం చేసుకొని చేయండి అని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ మిమ్మల్ని ఏమీ ఆర్డర్ చేయట్లేదు. తప్పు చేశారు, తప్పు చేశారు, మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టి క్షమించండి అడిగారు, కానీ చేసే ముందు కొంచెం ఆలోచన చేయండి. ఇంకా నుంచి అయినా ఇలాంటి వీడియోస్ కాకుండా మీరు మంచి కంటెంట్ తీసుకొస్తానైతే నేను మనస్ఫూర్తిగా అంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోలో కాంట్రవర్సీ అయితే జరిగింది, దాని గురించి అంత పెద్ద పెద్ద వాళ్ళంతా రియాక్ట్ అయినారు. ఇప్పుడు ఆయన మీద కేసు కూడా ఫైల్ చేశారు కాబట్టి ఆయన కూడా వచ్చి నేను క్షమించండి, నేను తెలియక చేశానని చెప్పారు. కాబట్టి ఇంకా మనం కూడా జరిగింది కాబట్టి మనం కూడా కొంచెం దాన్ని కొంచెం ఎక్స్క్యూజ్ చేసి ఇంక ఇలాంటి వీడియోస్ అంతా ఇలాంటి కంటెంట్లు కానీ ఇలాంటి విధంగా చేసే మాత్రం ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయకూడదు. కాబట్టి నేను ఈ వీడియో చూసిన ఖచ్చితంగా మీమ్స్ చేసే వాళ్ళు కానీ రోస్ట్ చేసే వాళ్ళ మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయండి. చాలా సెన్సిటివ్ కంటెంట్ తీసుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్లో మీరు ఖచ్చితంగా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి చెప్తున్నాను. ఇది ఈ వీడియో. అవి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు తీసుకొస్తాను. సరే, signing off, I'm your BVK.